Tirupati లో అవినీతి, అక్రమాలు, ఆక్రమణలు, భూకబ్జాలు అంతమొందాలంటే ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో Tirupati అసెంబ్లీ నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు Tirupati లో ప్రచారాన్ని విస్తృతం చేశారు. ఈ క్రమంలో శుక్రవారం ఉదయం ఇరవై నాలుగు, ఇరవై ఐదు డివిజన్లైన ఇందిరానగర్, పల్లవీధుల్లో పర్యటించిన ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు శుక్రవారం సాయంత్రం స్థానిక ఇరవై తొమ్మిది, ఇరవై మూడు డివిజన్లలో ముమ్మర ప్రచారం చేశారు. Telugu Desam party cluster incharge Bullet Ramana తోడురాగా కుమ్మరితోపు, బాలాజీ కాలనీలో ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారం సాగింది. ఈ ప్రచారంలో Tirupati కి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాల్గొని జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరుస్తున్న తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసుపై తమ ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ Tirupati లో అవినీతి, అక్రమాలు, ఆక్రమణలు, భూదందాలకు తెరదించాలంటే ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇరవై మూడవ డివిజన్లోని బాలాజీ కాలనీలో వైకాపాకు ఓట్లు వేయలేదనే నెపంతో రహదారిని సైతం దిగ్బంధం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గడచిన ఐదేళ్ల వైకాపా పాలన గురించి వివరిస్తూ రాబోయేది రామరాజ్యమని తెలియజేశారు. అందుకే Tirupati లో టీడీపీ, బీజేపీ పార్టీలు మద్దతిస్తున్న జనసేన పార్టీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమితో ఇంటింటికి కూడా ప్రచారం జర చేయడం జరుగుతోంది. ఈ ప్రచారంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన సోదరులు రమణ గారి ఆధ్వర్యంలో డివిజన్ ఇన్ఛార్జీలు, ప్రెసిడెంట్లు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి ప్రజలకు ఈ ఐదేళ్ల పాలనలో జరుగుతున్న దుర్మార్గపు రాక్షస పాలన ప్ర వివరిస్తూ రాబోయే రామరాజ్యంలో ఎలా జరుగుతుందనేసి కూడా తెలియజేసుకుంటూ ముందుకెళ్తూ జరుగుతూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా Tirupati నియోజకవర్గంలో ఎన్ని భూదందాలు, ఎన్ని ఆక్రమణలు, ఎన్ని టీడీఆర్ బాండ్లు, ఎన్ని గంజాయి వ్యాపారాలు ఇవన్నీ చేశారో ప్రజలందరికీ, Tirupati ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఖచ్చితంగా కూడా ఈ పాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన, అక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ అభినయ్ రెడ్డి, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, వీళ్ళే ఈ దురాక్రమణలు చేసుకుంటూ అక్కడ రాక్షస పాలన, ఈడ రాజా మన రాజారెడ్డి పాలన కొనసాగిస్తూ ఈ ఫ్యాక్షన్కు కూడా Tirupati నిలయంగా ఏర్పాటు చేసి ఒక ఆధ్యాత్మిక నగరాన్ని నగరాన్ని మంట కలిపి అన్ని అన్ని రకాల వ్యాపారాలు ఇక్కడ ప్రవేశపెట్టి ప్రజలను ఇబ్బందులు పెట్టి ఇప్పుడు ఈ డివిజన్లో ఇరవై మూడో డివిజన్లో చూస్తున్నాం. కొన్ని ఎప్పటి నుంచో దారులకు కూడా గోడలు ఓట్లేయలేదని గోడలు కూడా పోలీస్ క్వార్టర్స్ కాడ క్లబ్ టౌన్ క్లబ్ పక్కలో గోడలు కూడా రహదారి గోడలు కూడా మూసేయడం జరిగింది. ఓట్లు వేయలేదనే కక్షతో రహదారిని కూడా మూసేయడం జరిగింది. నలభై యాభై ఏళ్ళుగా పుట్టినప్పటి నుంచి ఉండే రోడ్లు కూడా ఇటువంటి ఆక్రమణలు ప్రజలకు చూస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ కుటుంబ పాలనను, అవినీతిని అంతం చేయడానికి Tirupati ప్రజలు రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా కూడా రాబోయే ఎలక్షన్లో అభినయ్ రెడ్డికి డిపాజిట్లు కూడా దక్కవు దక్కవు అనేసి కూడా ఇంత తెలియజేస్తుంది.
Telugu Desam party cluster incharge Bullet Ramana మాట్లాడుతూ వైకాపా పాలనలో గడిచిన ఐదేళ్లలో ఏ చిన్న అభివృద్ధి కూడా జరగలేదన్నారు. అభివృద్ధి ముసుగులో సొంత నిధులు పంచుకున్నారని దుయ్యబట్టారు. కాలువలు లేక మహిళలు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రజలను ఈ సందర్భంగా బుల్లెట్ రమణ అభ్యర్థించారు.
ఈరోజు తెల్లవారులేసి ఇరవై నాలుగో డివిజను, ఇరవై ఐదో డివిజను, ఇరవై తొమ్మిదో డివిజను, ఇరవై మూడో డివిజను కార్యక్రమం జనసేన అభ్యర్థి ఆనం శ్రీనివాస గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదే బీజేపీ నాయకులు, అదేవిధంగా యువత, మహిళలు కూడా అందరూ పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు వాళ్ళు చేసిన దగ కార్యక్రమం చూస్తే ఈరోజు ప్రజల్లోకి వార్డుల మీదకి పోతా ఉంటే ఏ ఒక్కటి ఐదేళ్లలో ఒక చిన్న డెవలప్మెంట్ కూడా లేకుండా వాళ్ళ సొంతానికి ఊరు బయట ఇళ్ళ లేని దగ్గర రోడ్లు వేసి మేము రోడ్లు వేసినాం చూడు, Tirupati ని డెవలప్ చేసినాం చూడని కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కొడుకు డొప్పు కొట్టుకునేది కాదు. ఒక తూరి ఓట్ల మీద వచ్చి చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారో, కాలువలు లేకుండా రోడ్లు లేకుండా మహిళలు. దీన్ని చూసి జనాలు కూడా ఎంత మార్పు వచ్చిందంటే విప్లవం కరుణాకర్ రెడ్డి కొడుకు కానీ కరుణాకర్ రెడ్డి కానీ టీటీడీ చైర్మన్ తీసుకొని కరుణాకర్ రెడ్డి కొడుక్కి ఈరోజు ఎమ్మెల్యే ఇచ్చడం జరిగింది. నిజంగానే చెప్తున్నాం, వాళ్ళ నాయకులు కాదు చెప్పేది, మేము చెప్తున్నాం. మీకు డిపాజిట్ గల్ల, మీకు ఓట్లు కూడా వేసేది కాదు, కానీ డిపాజిట్ లేకుండా గల్లంత అవుతుందని కరుణాకర్ రెడ్డికి, కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డికి కూడా హెచ్చరిస్తున్నాం.
ఈ ప్రచార కార్యక్రమంలో ఆరణి శ్రీనివాసులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు వట్టికుంట శంకరనారాయణ అలియాస్ చిన్నబాబు, అలాగే జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ఆకేపాటి సుభాషిణి, హేమంత్ కుమార్, బీజేపీ నాయకులు వరప్రసాద్, పొనగంటి భాస్కర్ భారీ ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.